హలో అండి, welcome to food cooking videos. ఈ వీడియోలో మనము వెల్లుల్లిపాయ పచ్చడి కమ్మగా ఎలా చేయాలో చూద్దామండి. యూట్యూబ్లో మీరు జనరల్గా చాలా వీడియోసే చూసుంటారు వెల్లుల్లిపాయ పచ్చడివి. అయినప్పటికీ ఇది కొంచెం వ్యత్యాసంగా రుచి అద్భుతంగా ఉంటుందండి. అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ మీరు చేసి పెట్టినట్లయితే ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. దాంతోపాటు వంటల్లో మనకి ఎంతో ఉపయోగపడే ఒక మంచి చిట్కాని తెలుసుకుందామండి. ముందుగా పచ్చడికి ఏమేమి అవసరమో తీసి పక్కన పెట్టుకుందాము. ఇక్కడ 100 గ్రాముల వెల్లుల్లిపాయలు చక్కగా పొట్టు వలిచి పక్కన పెట్టానండి. దానికి 50 గ్రాముల చింతపండుని ఈ విధంగా నానబెట్టిన తర్వాత గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. నానబెట్టేటప్పుడు మరీ ఎక్కువ నీళ్లు పోయకూడదండి. కారము 3 స్పూన్లు, ఉప్పు తగినంత. ఇప్పుడు మసాలా పొడికి 1 స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, పావు స్పూను మెంతులు తీసుకున్నానండి. తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, నూనె 100 గ్రాములు తీసుకోవాలండి. దాంతోపాటు ఇంగువ తీసుకోవాలి. ఇంగువ వేసినట్లయితే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 దినుసులు దోరగా లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలండి. 50% వరకే వేయించాలి. నేను ఒక చిట్కా చెప్తా అన్నాను కదా అండి, ఎప్పుడైనా ఈ తాలింపు దినుసులు కానీ మసాలాలు కానీ 50% వేయించాలి. తర్వాత మనము కూరలో వేసినప్పుడు మిగిలిన 50% ఉడికి వాటి మసాలాల ఫ్లేవర్స్ కరెక్ట్గా కూరకి కానీ ఇలా పచ్చళ్ళకి కానీ పడతాయండి. మనం ముందుగానే 100% వేపామనుకోండి, వాటి ఫ్లేవర్స్ అన్నీ మిగిలిన ఉడికించిన టైంలో కోల్పోతాయి. సో ఈ విధంగా పాటించినట్లయితే వంట రుచిగా ఉంటుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చగా దంచి పెట్టుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయలు ఒకవేళ రెబ్బలు రెబ్బలుగానే పెద్దగా ఉండాలి కొన్ని అంటే ఈ విధంగా కొన్నింటిని తీసి పక్కన పెట్టి మిగిలింది ఈ విధంగా కచ్చాపచ్చగా దంచి పక్కన పెట్టాలండి. నేను బద్దలు బద్దలుగా ఎందుకు ఉంచట్లేదంటే వెల్లుల్లిపాయ ఊరడానికి టైం పడుతుంది, అదేవిధంగా దాని ఫ్లేవర్ పచ్చడికి ఎక్కువ రాదండి. మసాలా పొడి కూడా ఈ విధంగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలోకి 100 గ్రాముల నూనె తీసుకొని దాంట్లోకి తాలింపు దినుసులు వేయాలండి. తాలింపు దినుసులు అన్నీ కలిపి ఒక స్పూన్ తీసుకున్నాను. 3 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు వేసి చిటపట అనే వరకు వేయించాలండి. తాలింపు దినుసులు వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి పావు స్పూన్ పసుపు, 2 చిటికెల ఇంగువ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. ఆ రెండు వేగిన తర్వాత మనము దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయని దాంట్లోకి వేసి లో ఫ్లేమ్లో ఉంచి వెల్లుల్లిపాయ యొక్క పచ్చివాసన పోయే వరకు 2-3 నిమిషాలు వేయించాలండి. వెల్లుల్లిపాయని పేస్ట్ లాగా చేసాం కాబట్టి తొందరగా మాడుతుందండి, అందుకనే కంపల్సరీ తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయ చూసారుగా చక్కగా వేగిపోయింది. దాంట్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జేసి ఒక 2 నిమిషాలు తిప్పుతూ వేయించినట్లయితే చింతపండు చాలా త్వరగా వేగిపోతుందండి, ఉడికిపోతుంది. ఆయిల్ బయటకు వచ్చేసింది చూసారు కదా. దాంట్లోకి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా రుచికి సరిపడా ఉప్పు, 3 స్పూన్ల కారం అయితే ఈ పచ్చడికి సరిపోతుందండి. కారం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు మన రుచికి తగ్గట్టు. వీటిని ఒకటే నిమిషం పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేయాలండి వెంటనే. కారం పచ్చి వాసన వచ్చినట్లయితే పచ్చడి రుచి బాగుండదండి వెల్లుల్లిపాయది. ఒక్క నిమిషం వేగినట్లయితే నూనెలో పచ్చడి పచ్చి వాసన రాకుండా రుచి చాలా కమ్మగా మారుతుందండి. చూసారుగా, స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు ఒకసారి మనము ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని చల్లారనిచ్చి జార్లోకి ఎత్తుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ మహా అద్భుతంగా ఉంటుంది. చలికాలంలో ఈ పచ్చడి కొంచెం ఎక్కువగా వేసుకున్నా పర్లేదు కానండి, సమ్మర్లో మాత్రము కొంచెం అవాయిడ్ చేయడమే మంచిది, చాలా వేడి చేస్తుంది. అదేవిధంగా దీన్ని ఒక్క నెల పాటు గ్లాస్ జార్లో స్టోర్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. అప్పుడు రుచి బాగుంటుంది, ఫ్లేవర్ తగ్గదు. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఛానల్ని మొదటగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.